ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండను నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే. ఆయన సీటు సాగు పోయి కన్నులొట్ట సాగు తప్పి కన్నులొట్టపోయిన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు. ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే. కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు? ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటు పడితే మాట్లాడు. అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు? మేము ఉద్యమం చేసిందే మీ మీద కదా. చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు, నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు, తెలియని విషయాల్లో అసలే తలదూర్చకు. నీ వెనకాల చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో, వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది, తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి, అన్నీ బయటపడతాయి. ఒక ఒక ఆవేదనతో చెప్తున్నా నేను, ఉట్టిగా చెప్తలేను. రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా? తెలంగాణ ప్రజలు ఊరుకోరు, నేను చెప్తున్నా.
మీరు జగదీశ్వర్ రెడ్డి లిల్లీపుట్ నాయకుడు అంటున్నారు, కానీ యాక్చువల్ జగదీశ్వర్ రెడ్డి లిల్లీపుట్ నాయకుడు అని జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు మీరు. అదే జగదీశ్వర్ రెడ్డి నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కేసీఆర్ నా తండ్రి లాంటి వారు, సోడా కలిపితే తప్పేంటి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తారు.
నేనేమంటున్నా, కేసీఆర్ గారు నాకు తండ్రి, వారికి నేను అంతరంగికంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయటపెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసింది ఎవరు ఇవాళ? ఆ అంశాలన్నీ బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరు? ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పకుండా. కానీ ఒక మన పార్టీకి సంబంధం లేని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి చేత మన పార్టీ నాయకులే ఊతమిచ్చి నా మీద వ్యాఖ్యలు చేయించారనడానికి నా దగ్గర వందలాది ఆధారాలు ఉన్నాయి.
నేను అనుకుంటుంది ఏంటంటే, నా ఉద్యమ ప్రస్థానానికి సంబంధించి వారికి ఉన్న జ్ఞానం గది, వారి జ్ఞానానికి నా జోహార్లు. ప్రస్థానానికి సంబంధించి వారికి ఉన్న జ్ఞానం గదే అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇక రెండో విషయం అంటారా, ఇతర కార్యక్రమాలకు సంబంధించి, ఇతర విషయాలకు సంబంధించి వారు మాట్లాడింది మనకు చాలా స్పష్టంగా కనపడింది. ఆ మాటలు ఇవాళ కొత్తగా కొత్తగా కవిత గారు మాట్లాడిన మాటల్లో కొత్త విషయాలు ఏం నాకు కనపడలేదు. కేసీఆర్కి బద్ధ శత్రువులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు, కేసీఆర్ క్యారెక్టర్ను అసాసినేట్ చేయాలని చెప్పి దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, బీఆర్ఎస్ను ఖతం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళు, ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, దాంట్లో ముందరగా ఉన్న రేవంత్ రెడ్డి, రాధాకృష్ణలు నా గురించి ఏం మాట్లాడినరో, ఏం రాసినరో గవే మాటల్ని మళ్ళీ వల్లవేసే ప్రయత్నం చేసినందుకు ఆమెకు నా సానుభూతిని తెలియజేస్తా ఉన్నా.
అంటే కవిత వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారంటున్నారు.
ఆమె నేనేమంటున్నా, వారు ఉపయోగించిన పదాలలో ఈ మధ్యకాలంలో ఆ పదాలను ఉపయోగించింది మొదటగా రేవంత్ రెడ్డి, తర్వాత రాధాకృష్ణలు. అదే పదాలని ఇవాళ మీరు వారి మాటల్లో చూసిండ్రు, మీకు స్పష్టంగా కనబడుతుంది. కేసీఆర్ శత్రువుల చేతుల్లో వాళ్ళు మాట్లాడుతున్న ఆయుధాల్ని, వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని తను తీసుకుంటున్నందుకు, తను వల్లవేస్తున్నందుకు, అవి వాడుతున్నందుకు నేను ఆమెకు జరిగిన ఉద్యమాలన్నిటికీ, వచ్చిన విజయాలన్నిటికీ నాదే బాధ్యత, నేనే కారకుడిని అని కనుక వారు భావిస్తే ఈసారి జరిగిన ఓటమి ఓటమికి కూడా నేనే బాధ్యత వహిస్తా, నాకేం భయం లేదు. తప్పకుండా గెలుపు మాత్రమే నాది, ఓటమి నాది కాదని పారిపోయేవాడిని కాదు నేను. గెలుపుకు నేనే బాధ్యునైనప్పుడు ఓటమి కూడా నేనే బాధ్యుని, ఓటమికి నేనే బాధ్యునైనప్పుడు గెలుపు కూడా నేనే బాధ్యుని. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగిన నల్గొండ జిల్లాలో జరిగిన ఉద్యమాలన్నిటికీ, గెలుపోటములన్నిటికీ నేను బాధ్యుని, అందులో నాకేం సందేహం లేదు. నేను ఒక్కరిని మాత్రమే కాదు, తప్పకుండా పార్టీ అనేది గొప్పది, పార్టీ అనేది పెద్దది. మన గెలుపోటములకు అన్నిటికీ పార్టీ ఉంటుంది తప్ప మనం వ్యక్తులుగా ఏదో చేస్తామని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ భ్రమ.
మీ మీ
కొంతమంది తమకు తాము ఎక్కువ ఊహించుకొని ఏదేదో అయిపోతారు, కానీ నేను అట్లా అయిపోయాను కాదు. నేను పార్టీ సైనికుణ్ణి, క్రమశిక్షణ గల సైనికుల్ని ఇరవై ఐదేళ్ళుగా. ఆ విషయం కేసీఆర్ గారే ఎన్నో సందర్భాల్లో చెప్పాను మీ అందరి సాక్షిగా.
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ ఏం చెప్పారు?
కాబట్టి
సార్, రాజకీయ
కేసీఆర్తో ఏం మాట్లాడారు?
కాబట్టి
కేసీఆర్
రాజకీయ ప్రత్యర్థుల చేతిలో కవిత పావుగా మారారా?
నేను నేను
ఈ విషయం మీరు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారా?
కేసీఆర్తో ఏం మాట్లాడారు?
నేను నేను కేసీఆర్ గారిని ఈ మధ్యకాలంలో దాదాపు ఒక యాభై సార్లు కలిసిన, ఒక పదిహేను ఇరవై రోజులు పూర్తి కాలం గడిపిన, ఏ ఒక్క మధ్యన ఈ చర్చ రాలే, ఈ ప్రస్తావన రాలే.
ఏం మాట్లాడారు?
నేను అదే విషయాన్ని మీడియా మిత్రులు అడిగినప్పుడు చెప్పిన, ఒక సెకండ్ కూడా మా మధ్యన ఈ చర్చలు రాలేదు. అందుకే మీరు ఆమె గురించి ఏం అడిగినా అది వృధా తప్ప ఇంకోటి కాదు. నిమిషం సమయం కూడా మేము దాని గురించి కేటాయించలేదు. నిమిషం సమయం కూడా వృధా అనే మాట చెప్పిన తప్ప నేను ఇంకోటి చెప్పలేదు. కేసీఆర్ దగ్గర నేను ఏం మాట్లాడిను మా అది రాలేదు కాబట్టి చెప్పిన నేను. దాంట్లో ఏం పెద్ద ఆశ్చర్యమేం లేదు, దాంట్లో మాట్లాడకూడదు ఏం లేదు, లేకపోతే అన్పార్లమెంటరీ లేదు, ఇంకొకటి లేదు. కేసీఆర్ గారి గురించి వెళ్ళి కేసీఆర్ దగ్గర మేమేం మాట్లాడినాం అదే చెప్పినాం. బనకచర్ల గురించి మాట్లాడినాం, కాళేశ్వరం నీళ్ళ గురించి మాట్లాడినాం, ఎరువుల గురించి మాట్లాడినాం, దెబ్బతింటున్న వ్యవసాయ రంగం గురించి మాట్లాడినాం, ఎట్లా కాపాడుకోవాలి నీళ్లను, గోదావరిని, బనకచర్ల విషయంలో ఎట్లా ముందుకు పోవాలి, ఏ రకంగా దాన్ని ఆపాలి, ప్రజా ఉద్యమాల పట్ల ఎట్లా నిర్మాణం చేయాలి, కోర్టుల ద్వారా ఎట్లా ఆపాలి, గీ తపన తప్ప మాకు గీ ప్రయత్నం తప్ప కేసీఆర్ గారి దగ్గర ఇంకా ఏ చర్చ రాలేదు. కాబట్టి నేను ఎక్కడన్నా ఒక రెండు సందర్భాల్లో విలేకరుల మిత్రులు అడిగినప్పుడు అదే మాట చెప్పిన నేను.
ఇప్పుడు ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నారు కదా, ఇప్పుడు కలిసా
సూర్యాపేట మాట్లాడినా
సూర్యాపేట సూర్యాపేటలో
ఇప్పుడు కలిసారా కేసీఆర్ మిమ్మల్ని?
నేను ఒక్కసారి మాట్లాడినా, వంద సార్లు మాట్లాడినా, మీరు వెయ్యి సార్లు ప్రశ్న వేసినా నా సమాధానం ఒకటే.
ఇప్పుడు కేసీఆర్ కలిసారా?
కేసీఆర్ గారిని నేను ఇప్పట్లో కలిసిన సందర్భాలలో ఏ ఒక్క రోజు కూడా మాకు వ్యవసాయ రంగానికి సంబంధించి, గోదావరి జలాలకు సంబంధించి, బనకచర్లకు సంబంధించి, కాళేశ్వరం జలాలను నీళ్ళ పొలాలకు ఇచ్చే సంబంధం గురించి, రైతుల సమస్యలు ప్రధానంగా ఈ మధ్యకాలంలో రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల సమస్య గురించి గివి తప్ప రాజకీయ విషయాలు మాట్లాడలేదు.
అంటే కేసీఆర్ లేకపోతే కవిత లేరని చెప్పి మీరు చేసిన కామెంట్స్ వల్లనే ఇంత జరిగింది అంటున్నారు అన్నారు.
కేసీఆర్ లేకపోతే ఎవరూ లేము, ఎవరూ లేము, అందులో సందేహమే ఉంది, దాంట్లో పెద్ద ఆశ్చర్యమేముంది,
సూ సార్
దాంట్లో ఏం పెద్ద పొరపాటు పదమేం లేదు కదా.
అంటే ఎమ్మెల్సీ కవిత
సూర్యాపేటలో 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 మీ గెలుపు కూడా చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా
లొట్టపోయినట్టు కదా.
గెలిచారన్నారు.
కావచ్చు, కొంతమంది అసలే గెలవలేదు కదా, దాని గురించి ఏమంటారు మరి?
అంటే రాజకీయ ప్రత్యర్థుల చేతిలో ఎమ్మెల్సీ కవిత పావుగా మారారా?
సరే, నేను చావు తప్పి తోళ్ళట పోయేదో ఏదో ఒకటి అయింది, గెలిచినా గెలిచినా కదా, మరి అసలే ఓడిపోయిన గురించి అడగపోయారు మీరు, అది ఎందుకు జరిగింది అని.
జగదీష్ రెడ్డి గారు, ఒకవైపు రాజకీయ ప్రత్యర్థుల చేతిలో ఎమ్మెల్సీ కవిత పావుగా మారారా?
నేనేమంటున్నా, నేను చాలా క్లియర్గా చెప్పిన, నా ట్వీట్లోనే చెప్పిన, వాస్తవానికి మీకు ఈ శ్రమ అక్కర్ లేకుండా, రేవంత్ రెడ్డిలు రాధాకృష్ణలు ఈ మధ్యకాలంలో నా గురించి మాట్లాడిన పదాల్ని మరొకసారి వల్లవేసే ప్రయత్నం, వారికి సానుభూతిని తెలియజేస్తున్నా అని చెప్పిన. It is very clear.
Teenmar Mallanna ఆమెను అంత విమర్శించినా కూడా మీరు ఎందుకు ఆమె విషయం మాట్లాడలేదంటుంది.
ఇప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడారు సార్? ఇప్పుడు మీరు కేసీఆర్ని కలిశారు గజ్వేల్, ఇప్పుడు వెళ్ళి అక్కడి నుంచి వస్తా ఉన్నారు. కేసీఆర్ ఈ సందర్భం చర్చకు వచ్చిందా కవిత కామెంట్ చేసిన అంశం?
నేను చెప్పినది ఈ రోజే కాదు, ఏ రోజు కూడా ఆ అంశం మా మధ్య చర్చకు రాలేదు.
మీరు తీన్మార్ మల్లన్న వెనకాల
నేను ఇదే విషయాన్ని
అట్లా
ఉండి
చెప్పిన, ఎవరు అడిగినా ఇదే విషయాన్ని
కాదు,
తీన్మార్
చెప్పిన.
మల్లన్న మీ పార్టీ కీలక నేతలు తిట్టించారని చెప్పి ఆమె ఆరోపిస్తున్నది.
నేనేమంటున్నా నేనేమంటున్నా ఈ విషయాలు ఏది మేము ఎప్పుడు చర్చించలేదు. సరే, ఆమె అన్నది కూడా నేను ఇప్పుడు ఇప్పుడు మీరు అంటారు కానీ అది వినలేదు నేను ఆ విషయం. మరి ఆ విషయం నేను వినలేదు.
అంటే ఒక మామూలుగా బీఆర్ఎస్ పార్టీ నేతగా, ఒక కేసీఆర్ సైనికుడిగా మీరు ఆమె పైన అంత హార్ష్ కామెంట్ చేస్తే మీరు ఎందుకు సపోర్ట్గా మాట్లాడలేదు? ఆమె అదే అంటుంది ఆమె.
ఏమో మరి నేను చూడలేదు ఆ విషయం. నేను చూసింటే మాట్లాడేవానేమో బహుశా.
ఆమెకు సపోర్ట్గా ఎందుకు చేయలేదు? సపోర్ట్ చేయలేదు పార్టీ.
నేను ఆ టూ త్రీ డేస్ నేను మీడియాకు అందుబాటులో లేనట్టున్నా, చూడలేదేమో నేను బహుశా. Right, thank you thank you.
Thank you అన్న.